ఈ ప్రాపర్టీ సంబంధించింది ఇది మాత్రమే. తర్వాత ఇదే సందర్భంలో సో మాకు ఇప్పుడు అవునా ఇది నమస్కారం అండి. గత కొన్ని నెలల్లో కాకినాడ టౌన్లో పర్టిక్యులర్లీ నైట్ టైం కొన్ని దొంగతనాలు రిపోర్ట్ అయినాయి. ఒకటి రెండు కేసులో మోర్ దాన్ 30 lakhs property ఈ ప్రాపర్టీ సంబంధించింది ఇది మాత్రమే. తర్వాత ఇదే సందర్భంలో సో మాకు
Satyababu, PSN Raju, Ganesh, Nagaraj, Satya, Chinnavarma, Chinnavarma, Chinna Mouli, Naidu.
అవునా ఇది నమస్కారం అండి. గత కొన్ని నెలల్లో కాకినాడ టౌన్లో పర్టిక్యులర్లీ నైట్ టైం కొన్ని దొంగతనాలు రిపోర్ట్ అయినాయి. ఒకటి రెండు కేసులో మోర్ దాన్ 30 lakhs property పోయే కేసులు కూడా నమోదైనాయి. ఈ నేపథ్యంలో మనం ఒక స్పెషల్ టీమ్ని కాన్స్టిట్యూట్ చేశాము. సిసిఎస్, లోకల్ పోలీస్, మన IT core వీళ్ళందరినీ కలిపి ఒక special team, we constituted a special team. So ఈ టీమ్ కంటిన్యూస్లీ ఇన్వెస్టిగేషన్ చేస్తూ వెళ్ళి ఇద్దరు దొంగల్ని పట్టుకున్నారు. సీసీటీవీ అనాలిసిస్ బేస్ చేసుకొని ఇద్దరు దొంగల్ని పట్టుకున్నారు. ఒకడు పాత నేరస్తుడు, ఇంకొకడు ఇప్పుడు దాకా ఒకసారి కూడా అరెస్ట్ కాలేదు. సో ఆ ఇద్దరిని టేకుముడి శ్రీకాంత్, వల్లి లక్ష్మణ్ కుమార్ ఇద్దరిని అరెస్ట్ చేసి వాళ్ళని ఇంట్రోగేట్ చేస్తే వాళ్ళు కొన్ని సంవత్సరం నుంచి, అంటే ఒక 2 years నుంచి ఇదే పనులు ఉన్నట్టు ఒప్పుకున్నారు. అదే భాగంగా వాళ్ళ దగ్గర నుంచి కొంచెం ప్రాపర్టీ రికవరీ చేయడం జరిగింది. ఆ తర్వాత వాళ్ళు కొంతమంది మధ్యవర్తి ద్వారా దొంగిలించిన ప్రాపర్టీ ఏముందో వేరే చోట విక్రయిస్తే ఆ మధ్యవర్తిని కూడా అరెస్ట్ చేసి వాళ్ళ ద్వారా ఇంకా కొంత ప్రాపర్టీ రికవర్ చేయడం జరిగింది. సో టోటల్ ఈ ఇద్దరు కలిసి లాస్ట్ ఒక ఆల్మోస్ట్ 1 ఇయర్లో దాదాపు 21 నేరాలు చేసినట్టు ఒప్పుకున్నారు. సో ఆ దగ్గర నుంచి almost 94,70,000 property worth gold, silver seize చేయడం జరిగింది. సో ఈ 21 కేసులో almost 1.44 crores worth property loss అయితే మన దాంట్లో 94,70,000 worth property seize చేయగలిగాము. So I would like to congratulate all our special team members.